తిరుమల లడ్డూలో కలిపే నెయ్యి కల్తీ గురించి దేశవ్యాప్తంగా చర్చ జరుగుతోంది. దేశవ్యాప్తంగా ఈ కల్తీ నెయ్యి గురించి ఇటు వివాదం చెలరేగింది. ఏ మేరకు కల్తీ జరిగింది, అసలు ఆ కల్తీలో ఏం ఏం కల్తీ కలిసింది నిర్ధారణ కావాల్సిన తరుణంలో నిర్ధారణ చేయాలి అని చెప్పి కూడా సుప్రీంకోర్టు జోక్యం చేసుకుంటున్న తరుణంలో అసలు నెయ్యి కల్తీ కలవలేదు, నెయ్యి ఏ ఆవుల నుంచి అయితే తీసుకుంటామో ఆ ఆవులు కల్తీ కలిచాయి అని చెప్పి కూడా ఒక విచిత్రమైన వినూత్నమైన ప్రకటన చేశారు ఏపీ మాజీ స్పీకర్ తమ్మినేని సీతారాం. పోషకాహార లోపం ఉన్న ఆవుల పాల ద్వారా వచ్చే నెయ్యి అది పూర్తిగా కలుషితంగా ఉంటుంది, ఆ నెయ్యి మాత్రం కల్తీ నెయ్యి అనే అంశాన్ని ఆయన చెప్పే ప్రయత్నం చేశారు. నెయ్యి కల్తీ కలవదు, కానీ ఆ నెయ్యి ఆ పాలు వచ్చే ఆవులు కల్తీ కలుస్తాయి, ఆవులు తీసుకునే ఆహారం కల్తీ కలుస్తుంది. గ్రామాల్లో రకరకాల ప్రదేశాల్లో రకరకాల ఆహారాన్ని తీసుకుంటున్న ఆవులు వాటి పాల ద్వారా వచ్చే నెయ్యి కల్తీ కలుస్తుందని చెప్పే ప్రయత్నం చేశారు. ఇక ఈ ప్రకటన పట్ల ఏదైతే తమ్మినేని సీతారాం ఏం చెప్పదలుచుకున్నారు, నెయ్యి కల్తీ కలిసిందని ఒక పక్క అనేక ల్యాబొరేటరీస్ మొత్తుకుంటుంటే కాదు ఆవులు కల్తీ కలిశాయని ఈయన చెప్పడం హాస్యాస్పదంగా మారిన అంశం పట్ల చర్చ జరుగుతోంది. ఆవులు కల్తీ కలుస్తాయా? ఆవులు తినే ఆహారం ఏదైనప్పటికీ కూడా వాటి పాలంత స్వచ్ఛందంగా ఉంటాయి, ఆ పాల ద్వారా వచ్చే నెయ్యి కూడా అంతే స్వచ్ఛంగా ఉంటుంది, అంతే నాణ్యంగా ఉంటుంది. కానీ ఇక్కడ మరో కొత్త కోణం, మరో కొత్త వివాదానికి తమ్మినేని సీతారాం తెరలేపిన పరిస్థితి కనిపిస్తుంది. నెయ్యి నెయ్యిలాగే ఉంటుంది, నెయ్యి చాలా స్వచ్ఛంగా ఉంటుంది, చాలా నాణ్య నాణ్యతగా ఉంటుంది. కానీ ఆ నెయ్యి ఏ ఆ నెయ్యి పాలు ఇచ్చే ఆవులే కలుషితం అవుతాయి, ఆ ఆవులు తీసుకుంటున్న ఆహారం వల్ల ఆ ఆవులు కలుషితం అవుతాయనే అంశాన్ని ఇటు తమ్మినేని సీతారాం చెప్పుకొచ్చారు. దీని పట్ల ఇక ఈయన వ్యాఖ్యల పట్ల చాలా వరకు చర్చ జరుగుతున్న పరిస్థితి కనిపిస్తుంది. ఈయన వ్యాఖ్యలు వైరల్గా మారిన పరిస్థితి కనిపిస్తుంది. YSRCP నేతలు ఏం మాట్లాడుతున్నారు, ఏం చెప్పదలుచుకున్నారు ప్రజానికానికి అనే కోణంలో ఒక హాస్యపూరిత చర్చ కూడా జరుగుతున్న పరిస్థితి కనిపిస్తుంది.